పక్షిరాజు ఎలా నూతన పరుచుకుంటుందో నీవు కూడా అలాగే నూతన పరుచుకో. ఇప్పుడు పక్షిరాజు ఎలా నూతన పరుచుకుంటుంది? మొదట తన సాటి పక్షులన్నింటిలోంచి ప్రత్యేకమైపోద్ది, ఒక ఎత్తైన చోటుకి వెళ్ళిపోద్ది, తన ఈకలన్నీ పీకేసుకుంటుంది, రక్తం రక్తం చిందించే పరిస్థితి, కాస్త శరీరము కండలు కూడా చీకిపోయే పరిస్థితి, ముక్కు విర్రగొట్టుకునే పరిస్థితి, ఎగిరిపోలేని ఆహారాన్ని సంపాదించుకోలేని ఒక దీనస్థితి, అందరికీ అన్నిటికీ దూరం అయిపోయి ఒంటగా ఒంటరిగా మూలుగులేని పరిస్థితి. ఆ పరిస్థితిలో, ఆ భయంకరమైన స్థితిలో తిండి తిప్పలు లేకుండా ఏ సంరక్షణ లేనట్టుగా ఆ ఎత్తైన కొండ మీద కొంతకాలం ఉండిపోతే మళ్ళీ మెల్లిగా క్రొత్త ఈకలు వస్తాయి చూడు, క్రొత్త ముక్కు వస్తుంది చూడు, క్రొత్త లైఫ్ వచ్చినట్టే. దేవునికి స్తోత్రం చెప్పండి. మీలో ఎవరైనా నూతన పరుచుకోవాలి అని ఆశ కలిగిన వారైతే పక్షిరాజులాగే నూతన పరుచుకోండి అని వాక్యం చెప్తుంది. అంటే నువ్వు కూడా ఏం చేయాలి? దేవుని కొరకు ఆ ప్రజల్లో నుంచి, కుటుంబంలో నుంచి, సమాజంలో నుంచి నువ్వు ఒక ఎత్తైన స్థలానికి వెళ్ళాలి, ఒక ప్రత్యేక అనుభవంలోకి రావాలి, అన్నపానాలకు దూరం అవ్వాలి, నీలో నిర్జీవ క్రియలు, ప్రాచీన స్వభావాన్ని బలవంతంగా పెకలించేసుకోవాలి. ఆ ప్రయత్నంలో రక్తమే చిందించాల్సి వస్తుంది, గాయపడాల్సి వస్తుంది. ఇదేమీ చేయకుండా నూతన పరచు ప్రభా ఆ ప్రార్థన చేయడం లేదా పాట కలిగితే కనుక నూతన పరచుము దేవా పాడేయటం. ఏదో సండే స్కూల్ పిల్లడు వాక్యం అప్పచెప్పినట్టు కాదు కదా నూతన పరచబట్టం అంటే. నిజంగా నీవు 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 నూతన పరచబడాలని ఆశ నీకుంటే దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు కాస్త జనములోంచి ప్రత్యేకంగా ఒంటరిగా దేవుని సన్నిధిలో గడపాలి, అన్నపానాలకు దూరం అవ్వాలి, ఏకాంతంలోకి వెళ్ళాలి, ఉపవాసంలోకి వెళ్ళాలి, ప్రతిష్ఠించుకోవాలి కొన్ని దినాల్ని.